ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల ఎంపీయూపీ పాఠశాలలో విద్యార్థులు వారి తల్లిదండ్రుల పట్ల లెక్కల ఉపాధ్యాయుడు ఎంఎన్వి ముత్యాలరావు ప్రవర్తన సరిగ్గా లేదని అధికారుల విచారణలో తేలడంతో జిల్లా విద్యాశాఖ అధికారి ఎం వెంకటలక్ష్మమ్మ ఆయనకు షోకాజ్ నోటీస్ జారీ చేశారు. ద్వారకాతిరుమల ఎంపీయూపీ పాఠశాలలో లెక్కల ఉపాధ్యాయుడు ముత్యాలరావు తరచూ విద్యార్థులను ఇష్టానుసారం కొడుతూ తిడుతున్నాడన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ నెల ఇరవై ఐదున ముత్యాలరావు తమ పిల్లలను చితక్కొట్టాడని గుండె ధర్మరాజు, గుండె మాణిక్యం మరో వ్యక్తి ద్వారకా తిరుమలకు వచ్చిన ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజుకు ఫిర్యాదు చేశారు. దీంతో ఎంఈఓ పరసా వెంకట్రావును డీఈఓ వెంకటలక్ష్మమ్మ విచారణకు ఆదేశించారు. బాధిత విద్యార్థులు వారి తల్లిదండ్రుల నుంచి ఎంఈఓ స్టేట్మెంట్లను రికార్డు చేశారు. ముత్యాలరావు ప్రవర్తన సరిగ్గా లేదని విచారణలో తేలడంతో క్రమశిక్షణా చర్యలు ఎందుకు తీసుకోకూడదో వచ్చే నెల నాలుగులోపు వివరణ ఇవ్వాలని డీఈఓ షోకాజ్ నోటీస్ జారీ చేశారు. ఇదిలా ఉంటే తరగతి గదిలో ఉపాధ్యాయుడు ముత్యాలరావు ఒక విద్యార్థిని తిడుతున్నప్పుడు తీసిన ఫోటో సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేసింది.
వాళ్ళు ఉన్నారుగా మొత్తం మీద పడతారు.
తల్లి.
అసలు ఆ పిల్లలు ఎంత ఉన్నారు అసలు కొడతామని.
తల తల మీద కొట్టేశాడు చేతి
ఎక్కడ కొట్టారు?
తల మీద ఇలా పెట్టుకుని కొట్టేశాడు. బోర్డు బోర్డు దగ్గర బోర్డు దగ్గర కొట్టేశాడు. మళ్ళీ ఏమో చేతి మీద కొట్టాడు.
నిన్ను దేంతో కొట్టారు?
లాగా తెచ్చుకుని నన్ను పెంచుకేసి కొట్టారు. పెద్ద కర్ర తెచ్చుకుని కొట్టాడు.
ఉమ్. ఇలా ఒకరోజేనా రోజు కొడుతున్నారా?
రోజు.
అసలు ఆయన చూస్తేనే వెళ్ళనంటున్నాడు స్కూల్కి.
చైర్మన్ గారు, చైర్మన్ గారు. ఉన్నాగా.